ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీలో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. విజయవాడ ఎంపీ Kesineni Nani, మాజీ మంత్రి devineni uma మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా అంతరం పెరిగిపోయింది. చివరకు ఒకరినొకరు డైరెక్ట్గా తిట్టుకునే స్థాయికి దిగజారారు. టీడీపీ అధినేత చంద్రబాబు విజయవాడలో దుర్గమ్మ దర్శనం కోసం వచ్చారు. ఈ సందర్భంగా స్వాగతం పలకడానికి వచ్చిన టీడీపీ నేతలు వర్గాలుగా విడిపోయారు. అమ్మవారి దర్శనం కోసం చంద్రబాబు అంతరాలయంలోకి వెళ్లేటప్పుడు devineni uma, కేశినేని చిన్ని వర్గానికి చెందిన వాళ్లే తోసుకుంటూ లోపలికి వెళ్లారు. ఎంపీ కేశినేని నానితో పాటు మరికొందరు పార్టీ నేతలు లోపలికి వెళ్లకుండా బయటే ఉండిపోయారు. దీంతో చంద్రబాబు కేశినేని నానిని పిలవాలంటూ తన భద్రతా సిబ్బందికి చెప్పారు. భద్రతా సిబ్బంది వచ్చి సార్ పిలుస్తున్నారు, లోపలికి రావాలంటూ కేశినేని నానికి విజ్ఞప్తి చేశారట. లోపల స్థలం లేదులే, ఇక్కడే ఉంటా అని Kesineni Nani వారికి చెప్పినట్లు తెలిసింది. చివరకు devineni uma బయటకు వచ్చి Kesineni Nani భుజంపై చెయ్యి వేసి లోపలికి వెళ్లాలని కోరారు. దీంతో ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయిన ఎంపీ Kesineni Nani తన భుజంపై వేసిన చెయ్యిని విసిరి కొట్టారు. యూస్లెస్ ఫెలో, మంత్రిగా ఉన్న నాలుగేళ్లు మీకు ఎవరూ కనిపించలేదు, పార్టీని భ్రష్టు పట్టించావని ఫైర్ అయ్యారు. ఊహించని పరిణామం ఎదురుకావడంతో devineni uma సైలెంట్ అయ్యారట. పార్టీ మనుగడ కోసం చంద్రబాబు, లోకేష్లే వర్గాలను ప్రోత్సహిస్తున్నట్లు టీడీపీ ముఖ్య నేతలు చెబుతున్నారు. ఎంపీ కేశినేని నానికి వ్యతిరేకంగా అతని సోదరుడు కేశినేని చిన్నిని ప్రోత్సహిస్తున్నారు. దీనిపై బహిరంగంగానే పార్టీ అధిష్టానంపై చాలాసార్లు నాని విరుచుకుపడ్డారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఎంపీ Kesineni Nani ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అక్కడ ఆయనకు వ్యతిరేకంగా చిన్ని ఆధ్వర్యంలో మూడు వర్గాలు పనిచేస్తున్నాయి. ఎంపీ మాత్రం పశ్చిమ నియోజకవర్గానికి చెందిన బేగ్ను ప్రమోట్ చేస్తున్నారు. ఎన్నికల సమాయత్తంలో భాగంగా ఈ మధ్య పార్టీ ఆఫీసులో మైనార్టీ నాయకుల అవగాహన సదస్సు కూడా రసాభాసగా సాగింది. టీడీపీ నేతలు రెండు వర్గాలుగా చీలిపోయి పరస్పరం చేయి చేసుకున్నారు. దళిత శంఖారావంలోనూ ఎంపీ కేశినేని ఫోటో చిన్నదిగా పెట్టి ఏ హోదా లేని చిన్ని ఫోటోని బ్యానర్పై పెట్టారని టీడీపీ నేతలు బాహాబాహికి దిగారు. తనకు వ్యతిరేకంగా దేవినేని ఉమతో పాటు కొందరు పార్టీ నేతలను చంద్రబాబు, చినబాబు ప్రోత్సహిస్తున్నారని ఎంపీ Kesineni Nani రగిలిపోతున్నాడు. మైలవరంతో పాటు విజయవాడలో ఈ వర్గాలకు వ్యతిరేకంగా ఎంపీ Kesineni Nani పావులు కదుపుతున్నారు. అసలే వరుస పరాజయాలు అంతంత మాత్రంగానే ఉన్న టీడీపీ పరిస్థితి ఇప్పుడు ఈ వర్గ విభేదాలతో పూర్తిగా దిగజారిపోతుందని టీడీపీ శ్రేణులు వాపోతున్నాయి. ఎన్నికలు సమీపిస్తుండటంతో వర్గ విభేదాలతో ఎలాంటి పరిస్థితిని చూడాల్సి వస్తుందోనని పార్టీ వర్గాలు ఆందోళనగా ఉన్నాయి.